ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో తిరుపతి జిల్లా వాకాడు మండలం తూపిలిపాళెం సముద్ర తీర ప్రాంతాన్ని ఎంపీడీవో అన్నపూర్ణారావు సందర్శించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం వల్ల జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇది ఫెంగల్ తుఫాన్గా మారిందని గ్రామస్తులను జాగ్రత్తగా ఉండాలని సూచించారు. తుఫాను కారణంగా సముద్రంలోని అలలు దాదాపు రెండు నుంచి నాలుగు మీటర్లు, దాదాపు ఎనిమిది నుంచి పదడుగుల ఎత్తులో అలలు ఎగిసిపడే అవకాశం ఉందన్నారు. ఈ సందర్భంగా ఆయన గ్రామస్తులతో మాట్లాడి పలు జాగ్రత్తలు తెలియజేశారు. సముద్రంలోకి చేపల వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు సూచనలు చేశారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగవ తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.